హాయ్ అండి, నమస్తే. ఈరోజు భద్రకాళి దేవాలయంలో లలితా సహస్ర పారాయణము, సౌందర్యలహరి పారాయణము జరిగింది. ఈ కార్యక్రమాన్ని మాకు బాగా తెలిసిన వారు జూలూరి ప్రసాద్ గారు, జ్యోతి దంపతులు ఈ కార్యక్రమాన్ని భద్రకాళి దేవాలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రేమలత గారి ఆధ్వర్యంలో వారి శిష్య బృందం అందరూ కలిసి సౌందర్యలహరి పారాయణం ఎంతో చక్కగా చేశారు. వరంగల్ నుంచే కాకుండా హైదరాబాద్ నుంచి, కరీంనగర్ నుంచి మహిళా భక్తులు వచ్చి పారాయణం చేశారు. పారాయణం చేసిన తరువాత అందరికీ అన్నప్రసాదం, ముత్తైదువులందరికీ పసుపు కుంకుమ వాయనం ఇచ్చారు. మీ అందరూ కూడా ఈ పారాయణం చూస్తారని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. నచ్చిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ తప్పక చేయండి. నమస్తే.
जातवेदसे सुनवामसोमराति यतो निदहाति वेदः स नः पर्षदति दुर्गाणि विश्वा नावेव सिन्धुं दुरितात्यग्निः। ताम् अग्निवर्णां तपसा ज्वलन्तीं वैरोचनीं कर्मफलेषु जुष्टाम् दुर्गां देवीगुं शरणमहं प्रपद्ये सुतरसि तरसे नमः।
నమః విష్ణవే నమః మధుసూదనాయ నమః త్రివిక్రమాయ నమః త్రివిక్రమాయ నమః వామన ఓం భూః భువః ఓం శువః ఓం మహ ఓం నమః ఓం భువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో అభయ ఆయుః ఆరోగ్య ఓం విమానాం త్వా భవామహే మహాగణాధిపతిమావాహయామి స్థాపయామి పూజయామి ఆదుషోపేతం కలశాదాదేంద్ర సమాశ్రిత मध्ये కింకరీయస్య సామాయ శంకరాచార్యమాశ్రయే. నమావాహయామి ఓం భూర్భువస్సువః బ్రహ్మాణమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం వాస్తవోస్పదే స్వావేశో భవాన్ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి త్రిగుణాత్మిక స్వరూపిణి మహాదేవ్యై నమః. సర్వోపచారార్థే ప్రార్థనాపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వృక్ష ఇవ స్తబ్దో దివితిష్టతే హస్తేనేదం పూర్ణం పురుషేణ సర్వం. ఓం శాంతి శాంతి శ్రీ మహాకాళీ మహా.
అశేషజనమోహినీం అరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిధౌ స్మరేతాంబికాం.
వాసనా తత్వమయీ పంచకోశాంతరస్థిత నిస్సీమ మహిమా నిత్య యౌవన మదశాలిని మదగోనిధర ఆరాధ్య చైతన్య కుసుమ ప్రియ సదోదిత సదా తుష్ట కరుణాదిత్య పాటల దక్షిణ దక్షిణారాధ్య ధనస్మేర ముఖాంబుజ పౌరిణి కేవలానర్ఘ్య కైవల్య వరదాయిని స్తోత్ర ప్రియ శృతిమతి శృతి సంస్కృత వైభవ మనస్విని మానవతి మహేషి మంగళ.
ఇంకా దండ ఉందా? ఇక్కడ నుంచి లాస్ట్ ఇక్కడ నుంచి సర్వమంగళ సర్వమంగళ సర్వమంగళ.
శివ శంకర హర హర శంకర శివ శివ శంకర జయ జయ శంకర పాహి గురో పరమహంస పరివ్రాజకాచార్య శంకరాచార్య జగద్గురు స్థాపన తత్వ విమర్శన ధరణీ సంభవ మహేశ గురో హర శంకర శివ శివ శంకర జయ జయ శంకర పాహి గురో భూమౌ స్ఖలితపాదానాం భూమిరేవావల శరణం హర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా శౌరిః కథమపి సహస్రేణ శిరసా దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మ జలధౌ నిమగ్నానాం దంశ మురరిపువరాహస్య భవతి త్వదన్యః పాణిభ్యాం అభయవరదో త్వమేకా నైవాసి విద్వాం గత్వా గతినయనలే కృపాం అపాంగతే లబ్ధ్వా జగతే ఉతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనో విభ్రూमध्ये సకలమపి భిత్వా కుల వదన కమలా మోదమధు విరచిత తదా హి త్వత్పాదోద్వహన మణిపీఠస్య నికటే స్థితా హేతే శశ్వన్ ముకులితకరో కంసమకుటా విరించిః వ్యవసితా యయో కాంత్యా యాంత్యా శశికిరణ సారూప్య సరణే నిదూతాంతర్ధ్వాంత సరణిరివ సీమంత సరణిః వహంతి నవీనార్కకిరణం అరాళైః స్వాభావ్యాద్ అలికభువాం త్రయాణాం గ్రహాణాం స్థితినియమస్ మధురరాగాకరభువాం త్రయాణాం హస్తకమలం యది క్రీడాల న సందేహస్పందో నగపతి పతాకే మనసి నః పిబంతౌ తౌ యస్మాద్ అవిదితవధూ సంగరసికౌ విరదవదనా క్రౌంచదలనౌ వహత్యంబ స్తంభేన సమారబ్ధాముఖ మిశ్రా పురత.
శరణం వేల్ శరణం వేల్ హర ఓం హర. హరం మదనస్య నందయసి యైరంగైరణంగోజ్వలైః యై బృందావని నీల నీలాగృహాణ్యామోదాయ దశాంగం గోకులో ఘృతై ధూపైరహం ధూపయే ధూపైరహం ఉజ్వలయామి రత్ననిభో భాసాంతరే మందిరే మాలారూపవిలంబితైః మణిమయ నైవేద్యమా వేదయే సత్యాయై వరకేతకి దీపాళిభిः సప్తతాళ మృదంగగీతసహితం ఆరాధన పూర్వకం గృహ్యతాం నీరాజన దేవి నారాయణి నమోస్తుతే.
ఆభరణం సౌభాగ్యం మణిభూషణము యువమ్మ జగమేలు తల్లికి సౌభాగ్యవల్లికి సిరిచందనం నీ ఆరాధనం జయ సిరిలొలికే నీ దరహాసం శ్రీగంధం సుమ పరిమళము నీ వెలసిన దేవాలయము చిరునగవులు కాంచిన మాకు కలతలన్నీ తీరునులే నీ కోవెల సన్నిధిలోనే చింతలన్నీ దూరం. మగలక్ష్మి నీవే, వరలక్ష్మి నీవే, జయలక్ష్మి నీవే, కరుణించగరావే. ఆ జై.
జై. ఆయన ఉపాసకుడు మహానుభావుడు. రామకృష్ణ మంచి ఉపాసకుడు ఆయన.